హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ తిన్నా కొద్దీ తినాలనిపించే బెస్ట్ evening snack సొరకాయ అప్పాలు లేదంటే సొరకాయ గారెల్ని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఒకటికి ఐదారు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ సొరకాయ అప్పాల కోసం ఇక్కడ నేను ఒక సొరకాయని తొక్క తీసుకొని తరిగి పెట్టుకున్నానండి. నేను తీసుకున్నది ఒక కప్పు సొరకాయ తరుగుకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, ఒక రెబ్బ కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి కారం తగినట్టుగా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని, గుప్పెడంత కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని, ఇక్కడ నేను గంట ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును నానబెట్టి పెట్టుకున్నాను. ఆ శనగపప్పును కూడా అందులోకి వేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. పూర్తిగా ఆప్షన్ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను ఉల్లిగడ్డ ముక్కలు వేయడం మర్చిపోయానండి. కాబట్టి ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని పిండిని కలుపుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా మీడియం థిక్నెస్లో పిండిని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చేసుకొని ఏదైనా బట్టర్ పేపర్ కానీ లేదంటే ఇంట్లో మనం వాడుకునే కవర్ పైన కానీ ఆయిల్ని అప్లై చేసుకొని దానిపైన పిండి ముద్దను పెట్టుకొని చేతికి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో ఈ సొరకాయ అప్పని ఒత్తుకోండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోవడం వల్ల చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది, మంచిగా సొరకాయ అప్పని చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. కాబట్టి చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఒత్తుకోండి. ఒక వాయికి సరిపోయినన్ని అప్పాలను చేసి పెట్టుకోండి. అప్పుడు మనం ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక వాయికి సరిపోయినన్ని అప్పాలను చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఈ విధంగా చేతిలోకి తీసుకోండి. చూడండి, ఇక్కడ థిక్నెస్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీడియం థిక్నెస్లో చేసుకోండి. ఈ విధంగా చేసుకొని చేతిలోకి తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని అప్పాలను వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, మూడు లేదా నాలుగు వేసుకోండి సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసినా సరిగ్గా ఫ్రై అవ్వవు. ఈ విధంగా మూడు లేదా నాలుగు వేయడం వల్ల అన్ని వైపులా మంచిగా ఒకే విధంగా ఫ్రై అయిపోతాయి. అప్పుడే కదిలించకుండా వాటంతట అవే ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత మాత్రమే అటు ఇటు తిప్పుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇంకో వాయికి సరిపోయినన్ని అప్పాలను చేసి పెట్టుకోండి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా అప్పాలను కూడా ఇదే విధంగా ఆయిల్లోకి సరిపోయినన్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నారంటే మన సొరకాయ అప్పాలు రెడీ అయిపోయినాయి. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో, నిమిషాలలో చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏమీ పట్టదు. అప్పటికప్పుడు ఈ టేస్టీ స్నాక్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు పదిహేను నుంచి పదహారు సొరకాయ అప్పాలు అయ్యాయి. చూశారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.